భక్తులారా, మరణించడమే మేలు కాని ఖరమాసమాసంలో మహిళలు ఈ ఐదు పనులు మరచిపోయినా చేయకండి. లేదంటే ఇల్లు నాశనమవుతుంది. మాత లక్ష్మీ మీపై కోపగించుకుంటుంది. ఇంట్లో దరిద్రం, కంగాళీ ముసురుకుంటాయి. మహిళలు ఈ తప్పులు చేస్తే ఇంటి సుఖ సమృద్ధి అంతా పోతుంది. దరిద్రత ఛాయ ముసురుకుంటుంది. మాత లక్ష్మీ కోపం అంత భయంకరంగా వర్షిస్తుంది. సంవత్సరాల తరబడి ఇంట్లో ధనం జాడే కనిపించదు. భక్తులారా, ఈ మాటలు నేను చమత్కారానికి చెప్పట్లేదు. శాస్త్రాల నుంచి, వాస్తు నియమాల నుంచి వచ్చినవి. ఖరమాసం లాంటి పవిత్రమైన, సున్నితమైన కాలంలో ఇంటి మహిళలు మరింత జాగ్రత్తగా ఉండాలి అని సూచిస్తున్నవి. ఈరోజు ఈ కథలో మనం ఒక ముఖ్యమైన అంశమీద మాట్లాడుకుందాం. అది మీ జీవితాన్ని మార్చేస్తుంది. ఖరమాసం మొదలవబోతోంది. మహిళలు ఇంకా గందరగోళంలో ఉన్నారు. అది డిసెంబర్ పదిహేను నుంచా లేక డిసెంబర్ పదహారు నుంచా అని. ఈరోజు మనం మీ ఆ గందరగోళాన్ని తీర్చేస్తాం. ఖరమాసం ఎప్పటి వరకు ఉంటుందో కూడా చెప్తాం. ఖరమాసంలో మీకు తెలుసా, మహిళల చేతులతో జరిగే పూజల్లో పెద్ద మార్పు వస్తుంది. ముఖ్యంగా తులసిమాత పూజలో. మీరు రోజు తులసిమాతను పూజిస్తుంటారు కదా, అందులో వాస్తు శాస్త్రాల ప్రకారం ఎలాంటి తప్పులు జరిగితే ఇల్లు నాశనమవుతుందో చెప్తాం. ఖరమాస కాలంలో తులసిమాత పూజ ఎలా చేయకూడదు, ఏ వస్తువులు అర్పించకూడదు అది మీకు చెప్తాం. ఎందుకంటే మహిళలు ఆ వస్తువులు అర్పిస్తే దోషం వస్తుంది, ఇంట్లో కంగాళీ తలుపు తెరుచుకుంటుంది. అంతేకాదు, ఆదివారం తప్ప మరో రోజు కూడా ఉంది. ఆ రోజు మహిళలు ఖరమాసంలో తులసిమాతకు నీళ్లు పోయకూడదు. లేదంటే మాత లక్ష్మీ కోపగించుకుని ఇంటిని వదిలేస్తుంది. రోజువారీ పూజ ఎలా మారుతుందో కూడా ఈ కథ ద్వారా మీకు చెప్తాం. కాబట్టి ఈ వీడియో చివరి వరకు చూడండి. మధ్యలో వదిలేస్తే ఈ ఐదు తప్పుల్లో ఏదైనా ఒకటి మిగిలిపోతుంది. అప్పుడు మీ ఇల్లు వాస్తు దోషంతో బాధపడుతుంది. ఈ వీడియోలో మీరు ఉదయం చేసే పూజలో ఏ వస్తువులు అర్పించాలి, ఏవి అర్పించకూడదు అనేది కూడా చెప్తాం. అంతేకాదు, ఏ ఏ దేవతల పూజ మహిళలు ఈ కాలంలో మరింత చేయాలి, అప్పుడు ఇంట్లో సుఖశాంతి నిలుస్తుంది, దరిద్రం దూరమవుతుంది. ఇలా పూర్తి సమాచారం, రానున్న ఖరమాసంలో పూజ ఎలా చేయాలి, మహిళలు ఏ ఐదు తప్పుల నుంచి దూరంగా ఉండాలి అనేది ఈ కథ ద్వారా మీకు ఇస్తున్నాం. భక్తులారా, మా పని మీకు సరైన సలహా, సమాచారం ఇవ్వడం. దాన్ని పాటించడం మీ బాధ్యత. మీరు పాటిస్తే మీ బాధలు తీరుతాయి. లేదంటే ఈ తప్పులతో ఇంటి లక్ష్మీ పోతుంది. మీకు తెలుసా, అన్ని ఇళ్లలో తులసి త్వరగా ఎండిపోతుంది. దానికి కారణం మహిళలు తెలియకుండా వాస్తు శాస్త్ర నియమాలు పాటించలేకపోవడమే. అందువల్ల తులసిమాత ఇంట్లో ఎక్కువ కాలం నిలవదు, ఇంట్లో కంగాళీ వచ్చేస్తుంది. తులసిని ఎలా ఉంచాలి? ఖరమాసంలో మహిళలు తులసి పూజ ఎలా చేయాలి?
ఐదు తప్పులు మరచిపోయినా చేయకూడదు. ఆదివారం తప్ప మరో రోజు ఏది ఆ రోజు తులసి పూజ లేక నీళ్లు పోయడం నిషిద్ధం. ఇప్పుడు మాట్లాడుకుందాం, మహిళలు రానున్న ముప్పై రోజుల ఖరమాసంలో తులసి పూజ ఎలా చేయాలి, ఈ ఐదు తప్పుల నుంచి దూరంగా ఉండాలి అని. భక్తులారా, ఖరమాసకాలం అంటే సూర్యదేవుడు ధనురాశిలో ప్రవేశించి మకరరాశిలో ప్రవేశించే వరకు ఉండే కాలం. అది సుమారు ఇరవై ఎనిమిది నుంచి ముప్పై రోజులు. దీన్ని ఖరమాసం అంటారు. ఎందుకంటే ఈ సమయంలో సూర్యదేవుడు తన గురుదేవుడైన గురు బృహస్పతి ఇంట్లో వాసం చేస్తాడు. ఈ ఖరమాస రోజులు కొన్ని పనులకు చాలా అశుభమైనవి. శుభమాంగళిక కార్యాలు, పెళ్లి, వివాహం, ముండనం, గృహప్రవేశం, కొత్త ఇల్లు కట్టడానికి గుడి పూజ వంటివి ఈ రోజుల్లో పూర్తిగా నిషిద్ధం. మహిళలు ఈ పనులు మరచిపోయినా చేయకూడదు, లేదంటే ఇల్లు నాశనమవుతుంది. కాని కొన్ని పనులు ఈ ఖరమాసంలోనే ఎక్కువ ఫలవంతమవుతాయి. అందులో భగవంతుని నామ జపం, దానం, పుణ్యం, బ్రాహ్మణ పూజ, బ్రాహ్మణులకు దానం, ఆవు సేవ, బీదలకు సాయం, తులసి పూజ వంటివి ఖరమాసంలో చేస్తే ఎంతో కళ్యాణం జరుగుతుంది. దేవతల్లో ముఖ్యంగా సూర్య ఆరాధనకు ఈ మాసం ఉత్తమమైనది. మొదట నేను మీకు సంక్షేపంగా చెప్తాను, మహిళలు రోజువారీ పూజలో ఏ మార్పు వస్తుందో. తర్వాత తులసి పూజలోని ఐదు తప్పుల గురించి మాట్లాడతాను. ఎందుకంటే ఖరమాసంలో తులసి పూజలో పెద్ద మార్పు వస్తుంది. మహిళలు ఆ తప్పులు చేస్తే వాస్తు దోషం వస్తుంది. ప్రియమైన దర్శకులారా, మీరు ఇంట్లో రోజు చేసే పూజలో మీరు ఇంట్లో ఆలయం కట్టి భగవంతుని ప్రతిష్ఠ చేసి ఉంటారు కదా. ఆ రోజువారీ పూజా విధానంలో ఆవాహన పూజ చేయకూడదు. ఖరమాసంలో దేవతలను ఆవాహన చేసి పూజ చేయడం నిషిద్ధం. ఎందుకంటే ఈ సమయంలో దేవ గురు బృహస్పతి, సూర్యదేవుడు చూడండి, దేవ గురు బృహస్పతిని మీరు రోజువారీ పూజ నుంచి వేరు చేయవచ్చు, కాని సూర్యదేవుని వేరు చేయలేరు. రోజువారీ పూజలో పంచదేవతలు ముఖ్యం, వారిలో సూర్యదేవుడు ప్రధానం. శాస్త్రాల్లో చెప్పారు, రోజూ ఇతరుల పూజ చేయకపోయినా పంచదేవ పూజ తప్పకుండా చేయాలి. ఆ పంచదేవులు సూర్యదేవుడు, గణేశుడు, మాత ఆదిశక్తి దుర్గా, భగవాన్ శంకరుడు, భగవాన్ విష్ణువు. ఈ పంచదేవుల్లో సూర్యదేవుడు మీ పూజ స్వీకరించడానికి అందుబాటులో ఉండడు. అందుకే మహిళలు ఆవాహన పూజ చేయకూడదు. ఇదే కారణంతో శుభమాంగళిక కార్యాలు నిషిద్ధం. శుభకార్యాల్లో దేవతలను ఆవాహన చేసి ప్రతిష్ఠ చేసి పూజ చేస్తారు కదా. అందుకే ఈ కాలాన్ని ఆ పనులకు అశుభమని చెప్పారు. మహిళలు రోజువారీ పూజలో కూడా ఈ జాగ్రత్త తీసుకోవాలి. సూర్య ఆరాధన చేయాలంటే నీళ్లు పోయండి. మీరు ఎంత నీరు అర్పిస్తే అంత మంచి. వారి మంత్రాలు జపించండి. ఎంత మంత్ర జపం చేస్తే అంత ఉత్తమం.
సూర్యదేవునికి నీళ్లు పోసేటప్పుడు ఆ లోటాలో కొంచెం రోలి వేయండి. ఎరుపు రంగు పువ్వు ఉంటే ఆ ఎరుపు పువ్వు వేయండి. ఓం సూర్యదేవాయ నమః, ఓం సూర్యదేవాయ నమః అని జపిస్తూ పూర్తి ఖరమాసంలో సూర్యదేవుని ఆరాధించండి. అంటే సూర్యదేవునికి నీళ్లు పోయండి. ఇదే సూర్య ఉపాసనలో అతి గొప్పది. ఖరమాసంలో సూర్యునికి నీళ్లు పోయడం, మంత్రజపం, నీట్లో వేసే వస్తువులు నేను చెప్పాను. ఈ పూజ లాభాలు అనేకం. సూర్యుడు గ్రహాల రాజు. సూర్యుని తేజస్సు మీకు లభిస్తుంది. ఇది మిమ్మల్ని రాజును చేసే గ్రహం. మీరు ఈ కాలంలో సూర్యదేవుని ఆరాధిస్తే, సూర్యదేవుని ప్రసన్నం చేస్తే మీ జీవితంలో ప్రత్యేక చమక్కు వస్తుంది. మీకు ప్రముఖ స్థానం లభిస్తుంది. ఎక్కడా? మీ కుటుంబంలో మిమ్మల్ని పట్టించుకోనివారు కూడా మిమ్మల్ని గౌరవిస్తారు. మిమ్మల్ని ముఖ్యంగా చూస్తారు. సమాజంలో మీ గౌరవం పెరుగుతుంది. మీ ఆకర్షణ మారుతుంది. సూర్యుడు మీపై కృపచేస్తే మీరు అన్ని వైపులా ప్రభావవంతులుగా కనిపిస్తారు. మీ ప్రభావం పెరుగుతుంది. అందుకే సూర్య ఆరాధన చేయండి. ఖరమాసంలో ఎంతో చేయండి. మీకు కళ్యాణకరం. మనం రోజువారీ పూజ గురించి మాట్లాడుతున్నాం. రోజువారీ పూజలో మీరు భగవంతునికి స్నానం చేయించండి. మీరు ఎలా చేస్తున్నారో అలాగే. మొదట ఆలయం తెరవండి. ఆలయం తెరిచిన తర్వాత భగవంతునికి పువ్వుతో నీటి చినుకులు ఇవ్వండి. పువ్వుతో అన్ని చిత్రాలకు స్నానం చేయించండి. మీరు చేస్తున్నారా లేదా? లేదంటే చేయండి. చేస్తున్నవారు చాలా మంచిది. మీ ఆలయ బాండీలను బాగా శుభ్రం చేయండి. శుభ్రం చేసి మీ రాగలోటాలో మొదట గంగాజలం నింపండి. తర్వాత శుద్ధ జలం నింపండి. ఆ నీటి చినుకులు పువ్వు ద్వారా భగవంతుని చిత్రాలకు, ప్రతిమలకు అన్నిటికీ ఇవ్వండి. తర్వాత మృదువైన బట్టతో భగవంతుని ముఖం తుడవండి. బాగా భగవంతునికి తిలకం పెట్టండి. ఇక్కడ ఒక విషయం గమనించండి. మీ ఇంట్లో లడ్డు గోపాలుంటే, సాలిగ్రామ రాముడు ఉంటే వారిని రోజూ బాగా స్నానం చేయించవచ్చు. ఏదైనా పాత్రలో ఉంచి నీటితో స్నానం చేయించండి. ఆ నీటిని మీరు తాగవచ్చు. కొంచెం నుదుటికి పూసుకోండి. వారి చరణామృతం చాలా కళ్యాణకరం. రోజూ మీ ఇంట్లో ఇది తయారవ్వాలి. మొత్తం కుటుంబం కొంచెం తాగితే చాలా మంచి. మీరు తప్పకుండా తాగండి. కొంచెం నుదుటికి పూసుకోండి. మీ ఇంట్లో లడ్డు గోపాల్, సాలిగ్రాములు ఉంటే స్నానం చేయించి, స్నానం చేస్తున్నప్పుడు శంఖంతో చేస్తే చాలా కళ్యాణకరం. కాని ఇది పన్నెండు మాసాలు ఎప్పుడూ గొప్పది. భగవంతుని విష్ణువుకు అరయం ఇస్తే, స్నానం చేయించేటప్పుడు శంఖంతో చేస్తే ఎక్కువ పుణ్యం. మీరు చేయగలిగితే చాలా మంచి. లేదంటే నీటితో స్నానం చేయించండి. బాగా తుడవండి. భగవంతునికి తిలకం పెట్టండి.
గమనించండి, అన్ని దేవతలకు చందనంతో తిలకం పెట్టవచ్చు. కాని దేవీలకు చందనం పెట్టకూడదు. వారికి రోలి కుంకుమతో తిలకం పెట్టాలి. రోలి కుంకుమతోనే అన్ని దేవీలకు తిలకం పెట్టాలి. మాత పార్వతి ప్రతిమ అయినా, మాత దుర్గా, మాత లక్ష్మి అయినా, మీ ఆలయంలో ఏ దేవి స్వరూపమున్నా రోలి కుంకుమతోనే, చందనం కాదు. దేవతలకు రోలి కుంకుమ తిలకం పెట్టవచ్చు, చందనం కూడా. భగవాన్ శంకరునికి రోలి కుంకుమ కాదు, కేవలం చందనమే ఇష్టం. అందుకే వారికి చందన తిలకమే పెట్టండి. ప్రియ భక్తులారా, చందనం పెట్టాలి. గోపీ చందనం ఉత్తమం. శాస్త్రాల్లో భగవంతునికి గోపీ చందనం పెట్టమని చెప్పారు. ద్వారక మట్టితో చేసినది. ఇక్కడ ఒక విషయం స్పష్టం చేశాను, చందనం పెట్టాలి. దేవీ స్వరూపాలకు రోలి కుంకుమమే, చందనం కాదు. భగవాన్ శంకరునికి రోలి కుంకుమ కాదు, చందనమే. తర్వాత పువ్వులు ఉంటే భగవంతునికి అర్పించండి. మాల ఉంటే వేయండి. సాలిగ్రాములు లేక లడ్డు గోపాలుంటే సాధ్యమైతే రోజూ ఒక తులసి ఆకు తప్పకుండా అర్పించండి. వారికి ఒక తులసి ఆకు తప్పకుండా చేయండి. తర్వాత భగవంతుని ఆరతి చేయండి. ప్రశ్న వస్తుంది, ఏ ఆరతి చేయాలి? చూడండి, మీరు భగవంతుని ఆరతి చేస్తున్నప్పుడు మీ ఆలయంలో అనేక దేవీ దేవతలు ఉండవచ్చు. భగవాన్ శంకరుడు, భగవాన్ విష్ణువు, హనుమంతుడు, మాత రాణి, లడ్డు గోపాల్, ఇతరులు. అందుకే మీరు ఆరతి చేయాలి ఓం జయ జగదీశ్ హరి. ఈ ఆరతి అన్ని దేవీ దేవతలకు ఉత్తమమైనది. అందుకే రోజూ ఇది చేయండి. అవును, సాధ్యమైతే గణేశుడు ఉంటే జయ గణేశ జయ గణేశ జయ గణేశ దేవా అని మొదలుపెట్టండి. తర్వాత ఓం జయ జగదీశ్ చేయండి. సాధ్యం కాకపోతే కేవలం ఓం జయ జగదీశ్ హరితోనే అన్ని దేవీ దేవతల ఆరతి పూర్తి చేయవచ్చు. ఆరతి చేసిన తర్వాత శీతలీకరణం చేయండి. శీతలీకరణం ఎలా? నీరు తీసుకుని నాలుగు దిక్కులా తిప్పి వదిలేయండి. మొదట భగవంతునికి ఆరతి ఇవ్వండి. నాలుగు దిక్కులకు ఇవ్వండి. మిగిలిన ఆరు దిక్కులకు ఇవ్వండి. మొత్తం పది దిక్కులకు ఆరతి ఇవ్వండి. మీకు ఆరతి ఇవ్వండి, కుటుంబ సభ్యులకు ఇవ్వండి. తర్వాత మీరు రోజువారీ పూజా స్తోత్రాలు వింటారు కదా, వాటిని వినండి. పాకాలు చేస్తే చేయండి. మహాత్ముల మాటలు, కథలు వింటే వినండి. మిగిలిన రోజువారీ కార్యాలు చేయండి. ఇంకా కొంచెం నీళ్లు ఇవ్వాలి. సూర్య ఆరాధన నేను చెప్పాను, దాని నియమం చేసుకోండి. క్రమంగా రోజూ పూజ చేయండి. సూర్యుడు తప్ప తులసి పూజలో ఏ మార్పు వచ్చింది, తులసి పూజ ఎలా చేయాలి అనేది గమనించండి. ఎందుకంటే తులసిమాత పూజ చాలా కళ్యాణకరం. ఖరమాసంలో తులసిమాత పూజ ఎంత చేస్తే అంత లక్ష్మి మీ దగ్గరకు వస్తుంది. కాని ఈ పూజ ఖరమాస రోజుల్లో మారుతుంది.
దీన్ని అర్థం చేసుకోండి. ఇప్పుడు నేను చెప్తాను మహిళలు ఏ ఐదు తప్పుల నుంచి దూరంగా ఉండాలి. అవి వాస్తు శాస్త్రాల ప్రకారం ఇంటిని నాశనం చేసేవి. మొదటి తప్పు చూడండి. తులసిమాతకు నీళ్లు పోయడం. తమ స్థానంలో నీళ్లు పోస్తారు కదా. కాని మొదట తులసిమాతకు మీరు తిలకం పెడుతున్నప్పుడు రోలి ఉపయోగించడం ఇది మొదటి పెద్ద తప్పు. మహిళలు మరచిపోయినా చేయకండి, లేదంటే మాత లక్ష్మీ కోపగించుకుంటుంది. ఎందుకంటే మిగిలిన మాసాల్లో తులసిమాతకు రోలి అర్పిస్తారు. కాని ఖరమాసంలో మాత తులసికి కేవలం చందనమే పెట్టాలి, రోలి, కుంకుమ వంటివి కాదు. ఈ తప్పు చేస్తే ఇంట్లో వాస్తు దోషం వస్తుంది, దరిద్రం వస్తుంది. రెండో తప్పు, ఖరమాసంలో మాత తులసికి ఏదైనా అలంకార వస్తువులు చేయడం లేక సుహాగ వస్తువులు చేయడం ఇది రెండో తప్పు. మహిళలు చేయకండి. సుహాగ అలంకార వస్తువులు ఈ ఖరమాస రోజుల్లో చేయకూడదు. చేస్తే మాత లక్ష్మీ కోపం వర్షిస్తుంది, ఇల్లు నాశనమవుతుంది. మూడో తప్పు, మీరు తులసి పూజ చేసేటప్పుడు భగవాన్ విష్ణువుతో కలిపి చేయడం ఇది మూడో తప్పు. మిగిలిన సమయాల్లో భగవాన్ విష్ణువు, భగవాన్ శాలిగ్రామతో కలిపి మాత తులసి పూజ చేస్తారు. కాని ఖరమాస రోజుల్లో మాత తులసి పూజ భగవాన్ విష్ణువుతో కలిపి కాదు, ఒంటరిగా చేయాలి. అందుకే రోలి, కుంకుమ ఉపయోగం కాదు, అలంకార వస్తువులు కాదు. ఇది పెద్ద మార్పు. ఈ తప్పు చేస్తే వాస్తు ప్రకారం ఇంట్లో నెగటివ్ శక్తి వస్తుంది. అందుకే నేను మిమ్మల్ని ఈ వీడియోను ఎక్కువ మందికి పంపమని చెప్తున్నాను. అప్పుడు అన్ని మహిళలు సరైన సమాచారం పొంది సరైన పూజ చేస్తారు. ఎందుకంటే ఇలాంటి తప్పులు జరిగితే దోషం వస్తుంది. దోషం వస్తే మాత తులసి ఎవరి ఇంట్లోనైనా ఎండిపోతుంది, ఎవరి ఇంట్లోనైనా నిలవదు, తీసుకువచ్చినా ఎండిపోతుంది. కాబట్టి దోషాల నుంచి బయటపడండి. పూజ చేసేటప్పుడు దోషాల నుంచి బయటపడండి. నాలుగో తప్పు, మొదట్లో చెప్పాను, ఏ రోజు తులసి ఆకు తుంచకూడదు లేక నీళ్లు పోయకూడదు అని. చూడండి, తులసి ఆకు తుంచడం గురించి ఆదివారం అందరికీ తెలుసు. ఆదివారం నీళ్లు పోయకూడదు, ఆకు తుంచకూడదు. సరే, దీనికి తోడు సంక్రాంతి రోజు సంక్రాంతి రోజు ఆకు తుంచకూడదు. సంక్రాంతి తప్ప ఆదివారం తప్ప ద్వాదశి రోజు తుంచకూడదు. పూర్ణిమ రోజు తుంచకూడదు. అమావాస్య రోజు తుంచకూడదు. ఈ రోజుల్లో తుంచితే లేక నీళ్లు పోస్తే ఇది నాలుగో తప్పు, ఇంట్లో కంగాళీ తెస్తుంది. ఇప్పుడు మీరు అంటారు, మేం రోజూ భగవంతునికి చేస్తాం, ఎలా చేయాలి అని. ముందుగానే తుంచి పెట్టుకోండి. తులసి ఆకు పదకొండు రోజులు చెడిపోదు. ఒక గిన్నె తీసుకుని పత్తిబట్ట తీసుకుని తడిచేసి ఆకులు పెట్టండి. ఎన్ని రోజులైనా పెట్టవచ్చు, చెడవు. ఆలయంలో పెట్టండి, ఎండవు. ఎందుకంటే తడి బట్ట ఉంది, తడి బట్టలో చుట్టి పెట్టండి.
ఆకులు భగవంతునికి అర్పించండి. ఇలా తులసి ఆకు ఉపయోగించండి. గమనించండి, తులసి మాతపై దీపం జ్వాలించడం చాలా ముఖ్యం. రోజూ నిద్ర సమయంలో దీపదానం తప్పకుండా చేయండి. పూర్తి ఖరమాసంలో తులసి దీపదానం చాలా ముఖ్యం. దీని ఫలం చాలా ఎక్కువ. అందుకే ఖరమాసంలో రోజూ తులసి దీపం వెలిగించండి. నూనె దీపమైనా నెయ్యి దీపమైనా దీపం తప్పకుండా వెలిగించండి. ఈ దీపదానం ఖరమాసంలో చాలా కళ్యాణకరం. తులసి పూజలో మార్పు నేను చెప్పాను. దీపం వెలిగించాలి అని చెప్పాను. నీళ్లు ఎప్పుడు పోయకూడదు అని చెప్పాను. ఐదో తప్పు ఇప్పుడు మాట్లాడుకుందాం. ఆదివారం తప్ప మరో రోజు ఏది, ఆ రోజు తులసిమాతకు నీళ్లు పోయకూడదు. ఖరమాసంలో మంగళవారం రోజు కూడా తులసిమాతకు నీళ్లు పోయడం నుంచి దూరంగా ఉండండి. తులసి ఆకు తుంచడం నుంచి దూరంగా ఉండండి. మంగళవారం రోజు ఖరమాసానికి మాత్రమే. ఈ రోజు నీళ్లు పోస్తే లేక ఆకు తుంచితే ఇది ఐదో తప్పు. వాస్తు ప్రకారం ఇంటి దక్షిణ దిక్కులో దోషం వస్తుంది, కంగాళీ వస్తుంది. మీరు దూరంగా ఉంటే ఎక్కువ కళ్యాణం. ఇలా మీరు ఈ జాగ్రత్తలు తీసుకుని తులసిమాత పూజ చేయండి. చాలా కళ్యాణకరం. భక్తులారా, ఖరమాసంలో తులసిమాత పూజ చాలా పుణ్యదాయకం. కాని నేను చెప్పిన మార్పులతో ఆ మార్పులు తప్పకుండా పాటించండి. తప్పులు చేయకండి. దీని గమనించండి. ఎంతో పుణ్యం సంపాదించండి. ఎందుకంటే రానున్న ఖరమాసం మీకు పుణ్యం ఇవ్వడానికే వస్తోంది. మీ రోజులు సవరించడానికే వస్తోంది. శుభమాంగళిక కార్యాలు కాదు, కాని భగవంతుని ఆరాధన, రోజువారీ పూజ, మంత్రజపం, దాన పుణ్యకార్యాలు, యాత్రలు, గంగా స్నానం, పవిత్ర నదుల స్నానం ఎక్కువ చేయండి. ఈ విషయాలు గమనించండి. ఇప్పుడు మాట్లాడుకుందాం, ఈ ఖరమాసం ఎప్పటినుంచి ఎప్పటివరకు, ఈ తులసి పూజ నియమం ఎప్పటివరకు అమలు, రోజువారీ పూజ మార్పు ఎప్పటినుంచి ఎప్పటివరకు అని. ప్రియదర్శకులారా, ఈ సంవత్సరం రెండు సున్నా రెండు ఐదులో ఖరమాసం మొదలవుతోంది డిసెంబర్ పదహారు నుంచి. డిసెంబర్ పదహారు నుంచి ఖరమాసం ప్రారంభం. ఇది జనవరి పద్నాలుగు వరకు ఉంటుంది. జనవరి పద్నాలుగు మకర సంక్రాంతి వచ్చేసరికి ఖరమాసం ముగుస్తుంది. కాబట్టి డిసెంబర్ పదహారు నుంచి జనవరి పద్నాలుగు వరకు ఈ నియమాలు గమనించండి. తులసి పూజ చేయండి. ఎక్కువ పుణ్యం సంపాదించండి. జనవరి నెలకు ఎక్కువ పుణ్యం సంపాదించండి. మిగిలిన రోజువారీ పూజా పాఖ్యాలు చేయండి. ఎక్కువ పుణ్యం సంపాదించండి. సాధ్యమైతే పూర్తి ఖరమాసంలో రోజూ బ్రాహ్మణులకు భోజనం పెట్టే నియమం చేసుకోండి.
దాని పుణ్యం చాలా ఎక్కువ. లేదంటే ఎంతో దాన పుణ్యం చేయండి. కళ్యాణకరం. ప్రియ భక్తులారా, రానున్న ఖరమాసంలో తులసిమాత పూజ ఎలా చేయాలి, మహిళలు ఏ ఐదు తప్పుల నుంచి దూరంగా ఉండాలి, ఏ విషయాలు గమనించాలి అనేది మీకు చెప్పానని ఆశిస్తున్నాను. భక్తులారా, ఈ సమాచారం అంతా ప్రజల ఆసక్తిని దృష్టిలో పెట్టుకుని ఇస్తున్నాం. వాస్తుశాస్త్ర ఉపాయాలను మీ భక్తి, విశ్వాసంతో ప్రయత్నించండి. ఈ మాటలు మీ హృదయాన్ని తాకి మీ ఇంట్లో సుఖశాంతి నింపాలని ఆశిస్తున్నాను. మీరు ఈ సలహాలు పాటిస్తే మీ జీవితం మరింత ప్రకాశవంతమవుతుంది. దేవతల కృప మీపై ఎప్పుడూ ఉంటుంది. మా ఛానల్లో ఇలాంటి భక్తి సమాచారం మరిన్ని చూడాలంటే మనస్ఫూర్తిగా సబ్స్క్రైబ్ చేసి మీ స్నేహితులతో పంచుకోండి. మీ భక్తి ప్రయాణంలో మేము మీతోనే ఉంటాం. ప్రతి అడుగులో మీకు మార్గదర్శనం చేస్తాం. జయ జగదీశ్ హరి.